హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఫుల్ గ్రేవీతో మసాలాలు ఎక్కువ లేకుండా తినాలని అనిపిస్తుంది కదా, అయితే ఇలా చేసుకోండి. mushroom curry అద్దరిపోద్ది. లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక కప్పు దాకా ఆనియన్స్ వేసుకోండి. ఒక పెద్ద కప్పు నిండా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. మరి చిన్న సైజు అవసరం లేదు, ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేయండి. మూత పెట్టిస్తే చూడండి బాగా మగ్గిపోయాయి కదా. ఇందులోన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయాక మనం ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ వేసుకొని బాగా కలపాలి. బాగా కలుపుకోండి, అందులో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. కలుపుకున్నాక ఒక ముందుగా మనము సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకొని మనం మూత పెట్టుకుంటే మష్రూమ్ నుండి వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఇంకిపోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలాగా వాటర్ మొత్తం ఇంకిపోయాక ఆ తర్వాత ఈలోగా రెండు టమాటాలు కట్ చేసి మనం మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇలా సైడ్కి వేసుకోవాలి, అది కూడా సైడ్కి వేసుకొని అలా మూత పెట్టేయాలి. అప్పుడే కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలా పెట్టి కాసేపటికి కలపాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేయండి. కాసేపటికి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఆయిల్ సపరేట్ అయ్యాక మనం కారం అండ్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కారం అండ్ గరం మసాలా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి, దగ్గర పట్టే వరకు.
కారం అండ్ గరం మసాలా యాడ్ చేసుకున్నాక బాగా ఆయిల్ పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఫుల్ గ్రేవీతో కర్రీ రెడీ అయిపోయింది కదా. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా మసాలా లేకుండా? చెప్పినట్టయితే ఇప్పుడు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, like and subscribe.